స్వాతంత్ర్యం ఉద్యమంలో ప్రజల్లో స్ఫూర్తి నింపిన వందేమాతరం గేయానికి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాష్ట్ర ఆదేశాల మేరకు శుక్రవారం మెదక్ కలెక్టరేట్లో సామూహిక గీతాలాపన జరిగింది. అదనపు collector Nagesh, D R O Bhujangarao, collectorate A O Yanas, D E O Radhakishan, D R D O P D Srinivasarao, D P O Yadaiah, housing P D Manikyam, science అధికారి రాజిరెడ్డి, వివిధ శాఖల జిల్లా అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది పాల్గొని వందేమాతరం గీతాన్ని ఆలపించారు. కార్యక్రమంలో ఉద్యోగులు, సిబ్బంది దేశభక్తి ఉల్లాసంలో పాల్గొని గీతానికి గౌరవం తెలిపారు.
వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమితా ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం. కోటి కోటి కంఠా కలకల నినాద కరలే కోటి కోటి భుజై ధృత కర కరవాలే అబలాగిరుమాయి తో బలే బహుబల ధరణి నమామి తరణిం రిపుదల వరణి మాతరం వందే మాతరం. తుమి విద్యా తుమి ధర్మ తుమి వృద్ధి తుమి మర్మ తుమి ప్రాణ శరీరే बहुदे तुमि मा शक्ति हृदये तुमि मा भक्ति तुम्हारी प्रतिमा घड़ी मंदिरे मंदिरे वंदे मातरम्। त्वं हि दुर्गा दश प्रहरणधारिणी कमला कमलदल विहारिणी वाणी विद्यादायिनी नमामि त्वां नमामि कमला अमलां अतुलां सुजलां सुफलां మాతరం, వందే మాతరం. శ్యామలాం సరళాం సుష్మితాం భూషితాం జననీం భరణీం మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై హింద్.
ముఖ్యమంత్రి గారు రాసిన తర్వాత నూట యాభై సంవత్సరాలు కాబట్టి ఆ గీతాలాపన మాస్గా సామూహిక గీతాలాపన చేయాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్ అయి తెలంగాణ ప్రభుత్వం కూడా అదే కంప్లీట్ చేశారు. కాబట్టి మనం ఈ రోజు సమావేశం పైన దాని ప్రకారం వందే మాతరం సంబంధించిన ఆథరైజ్ వర్షన్ మనం అడాప్ట్ చేసుకుంది మొత్తం కూడా రెండు స్టాంజాలు ఉన్నాయి. మొత్తం కూడా నాలుగు స్టాంజాలు ఉన్నాయి. మొత్తం ఫోర్ స్టాంజాలు ఉన్నాయి. రెండు స్టాంజాలు మనకు ఈజీగా పాడుతాం. అదే తరహాలో నెక్స్ట్ స్టాంజాలు ఉంటాయి, పదాలు మాత్రం తేడా ఉంటుంది. కాబట్టి మీరు హమ్మింగ్ చేయండి. వీళ్ళ పిల్లలు మొత్తం కూడా ట్రైన్ అయిపోయింది కాబట్టి వాళ్ళు పాడుతుంటారు. అది క్లోజ్ చేసేయండి. కొద్దిగా మీకు అవగాహన కోసం ఇచ్చారు, అది క్లోజ్ చేసేయండి. ఎందుకంటే పూటకి తీస్తే బాగుంటుంది. అది తీసేసుకోండి. అవసరం ఉంటే అనుకున్న వాళ్ళు ఎవరు ఉంటే హమ్మింగ్ చేస్తే చూసుకోండి.